మీరు ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసుంటారు. నేను చేసిన ఒక్క తప్పు వల్ల నా Monetization దాకా వచ్చి యూట్యూబ్ ఛానల్ తీసే వాళ్ళు ప్రతి ఒక్కరూ తెలుసుకోకుండా ఏది చేయొద్దండి. ఇంతకీ నేను చేసిన తప్పేందంటే బ్లాక్ అని వచ్చింది మెసేజ్ నాకు. Hi guys, welcome back to my channel Akshitha Royal. మీరు ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసే ఉంటారు, చూసారు కదా. నేను చేసిన ఒక్క తప్పు వల్ల నా Monetization దాకా వచ్చి కాపీరైట్ స్ట్రైక్ పట్టడం వల్ల నా Monetization అయితే ఆగిపోయింది. ఇప్పుడే చెప్తున్నాను, యూట్యూబ్లో అంటే యూట్యూబ్ ఛానల్ తీసే వాళ్ళు ప్రతి ఒక్కరూ తెలుసుకోకుండా ఏది చేయొద్దండి. ప్రతి ఒక్కటి ఇప్పుడు మనకి యూట్యూబ్లో చాలామంది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు దీని గురించి, ప్రతి ఒక్క దాని గురించి అయితే Monetization గురించి చేస్తారు, మనకి వ్యూస్ ఎలా రావాలో చెప్తారు, ప్రతి ఒక్కటైతే యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. నేను ఛానల్ పెట్టినప్పుడైతే చాలా వీడియోస్ అయితే చూశాను, నేను చూశాను కానీ ఎక్కువ శాతం నేను వ్యూస్ రావాలనే చూశాను కానీ ఈ ఛానల్ని ఎలా కాపాడుకోవాలని అయితే ఎప్పుడు చూడలేదు. అంటే నాకు ఆ డౌట్ ఎప్పుడు రాలేదు కూడా. ఇంతకీ నేను చేసిన తప్పేందంటే, నేను మా అమ్మ అయితే మూవీకి అయితే వెళ్ళాము, తండేల్ మూవీకి అయితే వెళ్ళాము.
మూవీలో అయితే కొన్ని కొన్ని బిట్స్ అయితే ఉంటాయి కదా, ఆ బిట్స్ అయితే నా ఛానల్లో పెట్టుకున్నాను నేను.
ఆ కొన్ని క్లిప్స్ అయితే నేనైతే మా ఛానల్లో అయితే అప్లై చేశాను. అప్లై చేసి ఫస్ట్ తండేల్ రివ్యూ అని అయితే చెప్పాను, తండేల్ రివ్యూ అని అక్కడైతే రాశాను. పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి ఏమో వ్యూస్ బాగా వస్తున్నాయి, అప్పుడే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా వెళ్తూ ఉంది. బ్లాక్ అని వచ్చింది మెసేజ్ నాకు, అంటే వైటీ స్టూడియోలో వచ్చి పైన అయితే వచ్చింది నాకు, మీ వీడియో అయితే కాపీరైట్ స్ట్రైక్ అయితే వేశారు. అంటే ఆ మూవీ వాళ్ళైతే స్ట్రైక్ అయితే వేశారు. వాళ్ళు తీసిన మూవీలో కొన్ని క్లిప్స్ అయితే నా ఛానల్లో పెట్టడం వల్ల కాపీరైట్ స్ట్రైక్ అయితే వేశారు. నాకేం అర్థం కాలేదు. అంటే నేను తీయటమే కొత్త, అంటే తీస్తాను బాగానే తీస్తాను, అంటే ఇలా స్ట్రైక్స్ కాపీరైట్ అంటే తెలుసు, ఇవి కాపీరైట్ స్ట్రైక్స్ అంటే తెలియదు నాకు. నేను మళ్ళీ పడిన తర్వాత అయితే యూట్యూబ్లో అయితే చూశాను, కాపీరైట్ స్ట్రైక్స్ ఎందుకు పడతాయంటే వాళ్ళ మూవీలో ఉన్న కొన్ని కొన్ని బిట్స్ అయితే మన ఛానల్లో పెట్టడం వల్ల కాపీరైట్ స్ట్రైక్స్ అయితే వాళ్ళు వేస్తారంట. మనమైతే వాళ్ళతో రిక్వెస్ట్ అయితే చేసుకోవచ్చంట. ఇప్పుడు మామూలుగా వేరే అయితే రిక్వెస్ట్ చేసి ఎలాగోలా కాపీరైట్ స్ట్రైక్ అయితే తీసేయచ్చు. కానీ మూవీ వాళ్ళు వాళ్ళ మూవీలో ఉన్న కొన్ని కొన్ని బిట్స్ మన ఛానల్లో పెడితే వాళ్ళకి ఎన్ని మెసేజెస్ పెట్టినా ఎన్ని ఈమెయిల్ పెట్టినా వాళ్ళైతే కాపీరైట్ స్ట్రైక్ తీసేయరంట. నేను అది కానీ చూశాను యూట్యూబ్లో. నేను చేసిన తప్పైతే మీ మీరైతే చేయకండి. వీడియో తీసేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించండి. మనం చాలా కష్టపడైతే వీడియో తీస్తాము, అది మనకు తెలుసు. తీసేటప్పుడు మనం దాన్ని ఎడిట్ చేసేటప్పుడు చాలా అంటే చాలా కష్టం. వీడియో పెట్టడం అంటే అంత ఈజీ అయితే కాదు. దానికి ఎడిట్స్ ఉంటాయి, మధ్య మధ్యలో సౌండ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని బిట్స్ తీసేయాలా, ఎడిట్ చేసుకోవాలా, వాయిస్ ఓవర్ ఇవ్వాలా, చాలా అంటే చాలా ఉంటాయి. తమ్నేళ్ళు పెట్టాలా, చా అంత కష్టపడి తీస్తాం మనము.
ఒకటికి రెండు సార్లు అయితే.
చూసుకోండి, నేను చేసిన తప్పైతే మీరు చేయకుండా ఉంటారు అని అయితే ఈ వీడియో అయితే చేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు స్ట్రైక్ అనేది మినిమం ఎన్ని త్రీ స్ట్రైక్స్ అయితే ఉంటాయంట కాపీరైట్ స్ట్రైక్స్. మనకి త్రీలో ఫస్ట్ ఒక స్ట్రైక్ అయితే నాకు పడింది. ఒక స్ట్రైక్ పడితే ఏం కాదు అని అంటే చెప్తున్నారు, ఒక స్ట్రైక్ పడితే ఏం కాదు. కానీ స్ట్రైక్ త్రీ స్ట్రైక్స్లో వన్ స్ట్రైక్ అయితే దానిలో నాకైతే పడిపోయింది. అంటే ఇప్పుడు మనకి త్రీ స్ట్రైక్స్ ఉంటాయి కదా, దానిలో ఒక స్ట్రైక్ అయితే నాకు పడిపోయింది. టూ స్ట్రైక్స్ అంటే త్రీ స్ట్రైక్స్ కానీ పడితే కాపీరైట్ స్ట్రైక్స్ మన ఛానల్
खत्म, bye bye, tata, good bye, गया।
ఏం మాట్లాడు గమ్మున తీసేస్తాడు ఛానల్. వాళ్ళతో మనం మాట్లాడటానికి ఉండదు, వాళ్ళు మనతో మాట్లాడుకు మాట్లాడటానికి ఉండదు. గమ్మునే ఛానల్ తీసేస్తాడు. జస్ట్ మన వీడియోలు పెట్టినా మనమే చూసుకోవాలి. జాగ్రత్తగా తీయండి వీడియోస్, జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చూస్తే ఏమైపోతుంది, అంత కష్టపడైతే తీస్తాం కదా. అలా జాగ్రత్తగా అయితే వీడియోలు చూసుకోండి. కొన్ని కొన్ని స్ట్రైక్స్, కొన్ని కొన్ని మధ్యలో వీడియో మధ్యలో మ్యూజిక్ ఏమైనా పడ్డా కానీ మనకి కాపీ రైట్ అని పడుతుంది. మీరు అంత వీడియో ఎడిట్ చేసేసి ఒక చిన్న మ్యూజిక్ వల్ల కాపీ రైట్ అనే పడుతుంది, ఒక చిన్న మ్యూజిక్ వల్ల కాపీ రైట్ అయితే పడుతుంది. ఇప్పుడు ఆ వీడియో అంతా మీరు అప్లోడ్ చేసిన వేస్ట్ అనమాట, మనకి మనీ కానీ రాదు. ఒకవేళ వ్యూస్ బాగా వచ్చినాయంటే కాపీ రైట్ ఉంటే మనీ అయితే మనకు అస్సలు రాదు. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఇప్పుడు నా తెలియని వాళ్ళు ఉంటారు నాలాగా, వాళ్ళకి ఈ వీడియో చూసి కొంచెం అర్థమవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ వీడియో అయితే ఇంతే.